Supreme Tea. Supreme Charge.
Kamareddy లో భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. వాగులు వంకలు కూడా పొంగి పొర్లుతూ ఉన్నాయి. ఉధృతంగా ప్రవహిస్తున్న వాగులో గర్భిణీ మహిళ ప్రయాణం చేస్తూ ఉంది. Kamareddy జిల్లా లింగంపేట మండలంలో ఈ ఘటన చోటు చేసుకుంది. అంబులెన్స్ వచ్చేందుకు మార్గం లేకపోవడంతో ఒకరికొకరు చేతులు పట్టుకొని వాగు దాటించిన వైనం కూడా మనకు అక్కడ కనిపిస్తుంది. ఒకసారి మనం SumanTV స్క్రీన్ మీద కూడా మీరు విజువల్ చూడొచ్చు. ఆ వాగు అయితే మోకాళ్ళ లోతు వరకు కూడా ప్రవహిస్తూ ఉంది, ఉధృతంగా ప్రవహిస్తూ ఉంది. ఇదే నేపథ్యంలో అక్కడ ఒక గర్భిణిని హాస్పిటల్కి తీసుకువెళ్లాల్సిన సిచ్యువేషన్ అయితే వచ్చింది. ఈ నేపథ్యంలోనే వాళ్ళందరూ కూడా ఆ వాగులో ఒకరికొకరు చేతులు పట్టుకొని కూడా ఆ వాగును దాటిస్తున్న వైనం అయితే అక్కడ కనిపిస్తూ ఉంది. అక్కడ అంబులెన్స్ వెళ్ళే సిచ్యువేషన్ కూడా లేదు. ఆ వాగైతే ఉధృతంగా ప్రవహిస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే ఆ గర్భిణినైతే ఇటువైపుకి ఆ వాగైతే దాటించాల్సిన సిచ్యువేషన్ అయితే అక్కడ ఏర్పడిన నేపథ్యంలోనే వాళ్ళందరూ కూడా ఒకరికొకరు చేయిలు పట్టుకొని కూడా చాలా జాగ్రత్తగా ఆమెని ఇటు పక్కకి తీసుకువస్తున్న వైనం అయితే కనిపిస్తూ ఉంది. పురిటి నొప్పులతో బాధపడుతున్న ఆ గర్భిణిని ఉధృతంగా ప్రవహిస్తున్న వాగు దాటించి ఆసుపత్రికి తరలించడం అయితే ఆ కుటుంబ సభ్యులకు చాలా కష్టంగా మారినట్లు కూడా మనకు ఆ విజువల్ చూస్తే అయితే క్లియర్గా అర్థమవుతూ ఉంది. ఈ ఘటన Kamareddy జిల్లా లింగంపేట మండలం బట్టిపతండలో అయితే చోటు చేసుకుంది. 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు బట్టిపతండ ప్రధాన రహదారికి మధ్య ఉన్న వాగైతే ఉధృతంగా ప్రవహిస్తూ ఉంది. సరస్వతి అనే గర్భిణికి పురిటి నొప్పులు రావడంతో కుటుంబ సభ్యులు అంబులెన్స్ కు సమాచారం అందించారు. బట్ వాగు ఉధృతంగా ప్రవహించడంతో అంబులెన్స్ వాగు ఒడ్డునే ఆగిపోయిన పరిస్థితి అయితే అక్కడ నెలకొంది. గ్రామస్తులు, అంబులెన్స్ సిబ్బంది ఒకరికొకరు చేతులు పట్టుకొని కూడా వాళ్ళందరినీ సరస్వతిని వాగు దాటించి Kamareddy జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించడం జరిగింది. సకాలంలో స్పందించి తమ బిడ్డను ఆసుపత్రికి చేర్చిన 108 అంబులెన్స్ సిబ్బంది అలాగే గ్రామస్తులకు సరస్వతి కుటుంబ సభ్యులైతే కృతజ్ఞతలు చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా కూడా మారింది. ఏదైనా జరగరాంది జరిగితే ఊహించని ప్రమాదమే జరిగేదంటూ కూడా కమెంట్స్ చేస్తూ ఉన్నారు.